ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు ట్రావెల్ టికెట్స్ రిజర్వేషన్, అన్ని బ్యాంకుల నగదు లావాదేవీలు, ఆధార్ మరియు పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని ఒకే చోటే అందించే భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
హాయ్ అండి, అందరూ నమస్కారం. మీరు రాంబాబు సింహాద్రి మొబైల్ వరల్డ్ జంగారెడ్డి కూడా ఈ రోజు సరికొత్త ఆఫర్తో మేము ముందుకు రావడం జరిగింది కదా. మొబైల్ కొన్న వారికి ఇరవై గిఫ్ట్లు అండి. కాదు, ఏ మొబైల్ కొన్నా కూడా మా దగ్గర ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ గా ముందుగా ఫస్ట్ గిఫ్ట్ వచ్చేటప్పటికి ఫారెన్ ట్రిప్ అండి, బ్యాంకాక్ ట్రిప్. ఇది మేము ఫస్ట్ కస్టమర్ కి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ కస్టమర్ కాదు, లక్కీ డ్రాలో ఫస్ట్ విన్నర్ కి మేము ఇవ్వడం జరుగుతుంది.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
స్మార్ట్ టీవీకి స్వాగతం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం శ్రీ గోకుల తిరుమల పారిజాత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల గోవింద గోవింద నామ స్మరణతో మారుమోగింది. రాష్ట్రంలో అర్ధరాత్రి నుంచే పలు దేవాలయాల వైకుంఠ ద్వారాలు తెరుచుకోవడంతో దేవాలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. ద్వారకా తిరుమల తిరుమలలో శ్రీవారి ఆలయంలో సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. అంతకుముందు మూల విరాట్టుకు అర్చకులు ఏకాంతంగా కైంకర్యాలను నిర్వహించారు. శ్రీ గోకుల తిరుమల పారిజాత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించిన అనంతరం వైకుంఠ ద్వారాలను అర్చకులు తెరిచారు. వేకువ జాము నుంచే శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించారు. ఈ వైకుంఠ ద్వార దర్శనానికి వేలాది మంది భక్తులు తరలివచ్చిన నేపథ్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బందితో పాటుగా ఏఎస్పీ సుష్మిత రామనాథన్ ఆధ్వర్యంలో సిఐ సుభాష్, ఎస్ఐ ప్రసాద్ పటిష్టమైన చర్యలు చేపట్టారు. వైద్య ఆరోగ్య శాఖ మెడికల్ క్యాంపు, వివిధ దేవ సంఘాలు, పట్టణ నాయకులు, భక్తులు, దాతలు సహకారంతో భారీ క్యూలైన్ ద్వారా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. ఎక్స్ ఎమ్మెల్యే బాలరాజు దంపతులు, జెడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే జంగారెడ్డిగూడెం శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ విద్యా సంస్థలు స్వామివారికి ప్రత్యేక అలంకరణ దాతలుగా వ్యవహరించారు. ఆలయం పూజా టికెట్ల ద్వారా, ప్రసాదాల ద్వారా, విరాళాల ద్వారా సుమారుగా తొమ్మిది లక్షల రూపాయలు వచ్చినట్టు ఆలయ ఈవో మరియు ఆలయ ధర్మకర్తలు చైర్మన్ అల్లూరి రామకృష్ణ తెలియజేశారు.
వైకుంఠ ఏకాదశి శుభవేళ ఉత్తర ద్వార darshanam గోవింద నామ సంకీర్తనం. గోవింద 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 గోవింద. ఏడు కొండలవాడ గోవింద, ఆపద మొక్కులవాడ గోవింద, గోవింద హరి గోవింద గోవింద గోవింద.
గోవింద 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 గోవింద. వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద గోవింద శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద గోవింద వైకుంఠవాస గోవింద, వైభోగమూర్తి గోవింద, గోవింద హరి గోవింద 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 గోవింద. ముక్కోటి దైవం గోవింద, ముక్తిని ఇచ్చే గోవింద, గోవింద గోవింద పాండురంగ గోవింద, పండరినాథ గోవింద, గోవింద గోవింద అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, గోవింద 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 గోవింద.
గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దేవస్థానంలో జరుగుతున్న ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి, దీన్నే మనం ముక్కోటి ఏకాదశి అని కూడా వ్యవహరిస్తుంటాం. ఈ సందర్భంగా మన పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనము, vaikunta dwara దర్శన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఏకాంతంగా స్వామివారి యొక్క ధనుర్మాస కార్యక్రమం, తిరుప్పావై సేవాకాలము, తదనంతరం స్వామివారు రంగనాథ స్వామి అలంకారంలో ఉత్సవమూర్తుల్ని విశేషంగా విశ్వక్సేన్ వారు ఆళ్వారాచార్యులతో శేషవాహనంపై శ్రీరంగనాథ స్వామి, అదేవిధంగా గరుడ వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు, హనుమంత వాహనంపై మరొక శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు, ఈ విధంగా ఇక్కడ ఉత్తర ద్వారదర్శనం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. మన ఆలయంలో ప్రతి శనివారం కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఇవి ఇది ఈ సంవత్సరం మనకి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయానికి విచ్చేసే భక్తులకు అందరికీ కూడా గిరి ప్రదక్షిణ చేసే అవకాశాన్ని కూడా మన ఆలయ అధికారులు, ధర్మకర్తలు మరియు అభివృద్ధి కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. అంతేకాక ఆలయానికి విచ్చేసిన భక్తులకు అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం మరియు ప్రత్యేక ప్రసాద వితరణ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని ఈరోజు స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని మరియు స్వామివారి యొక్క ప్రత్యేక ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది.
ఏకాదశి శుభ సందర్భంలో ఉత్తర ద్వార దర్శనం భక్తులతోటి కిటకిటలాడుతున్న ఈ సందర్భంలో అందరికీ నమస్కారం. మేము ఎంతో మూడు నాలుగైదు రోజుల నుంచి ఇంత ఆహ్లాదమైన వాతావరణంలో అరేంజ్ చేసినటువంటి సిబ్బందికి అందరికీ నమస్కారం. మా కమిటీ సభ్యులు కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటూ నాకు సహకరించిన వారికి కూడా ఈ సందర్భంలో వారికి కూడా నమస్కారం.